హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మన ముందు the great astrologer Shri Srinivas Raju గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గురుగారు, చాలా మంది వాళ్ళ ఆరోగ్యరీత్యా కానివ్వండి, లేకపోతే వ్యాపారం కానివ్వండి, ఆరోగ్యరీత్యా కానివ్వండి, బాలేదు అంటే ముందుగా వెళ్ళేది జ్యోతిషాలయం.
అమ్మా ఆహా వాస్తవం.
అక్కడికి వెళ్ళంగానే మా ఫేస్ చూసి చెప్పండి, లేదా మా చేయి చూసి చెప్పండి, లేదా మా పేరు మీద ఏ విధంగా ఉందని అడుగుతారు. అసలు ఈ మూడు సాధ్యమేనా? అంటే ముఖం చూసి, ఒక చెయ్యి చూసి, లేదా పేరు చూసి వాళ్ళ జాతకం చెప్పచ్చు అంటారా?
అంటే అమ్మా మంచి క్వశ్చన్ అమ్మా. అయితే ముఖము చూసి, చెయ్యి చూసి వాళ్ళ పేరును బట్టి చెప్పేది ఈ రోజు కంచి కాదు, ప్రాచీన కాలం నుంచి. అంజనం అంటే తెలుసా మీకు? అంజనం అంటారు. తమలపాకులో అంజనం వేసి చూస్తారు, అదొక రకమైన జ్యోతిష్యం. రెండోది హస్తసాముద్రిక అంటారు. ఈ చేతిని మనం ఒక కాగితం మీద పెట్టేసిన తర్వాత వాళ్ళ రేఖలు దీంట్లో పడతాయి, అదొక జ్యోతిష్యం, అదొక రకం. ఇది ప్రశ్న కట్ట అంటారు, తాటాకులతో తయారు చేసిన ప్రశ్న కట్ట, ఇదొక జ్యోతిష్యం.
అవును
అట్లకనే గవ్వలు, అదొక జ్యోతిష్యం. అలాగనే పేర్లు పట్టి ఈ గోర్లు ఉంటాయి కదా, మగవాడికైతే కుడిగోరు చేయి కుడిగోరు చెప్తారు, ఆడవారికైతే ఎడమ గోరు చెక్ చేసి చెప్తారు.
అవును.
అదే మాదిరి ఫేస్ చూసి కూడా కొంతమంది జ్యోతిష్యం చెప్తుంటారు, పేరుని బట్టి కూడా చెప్తుంటారు. మహనీయులు ఉన్నారమ్మా దీంట్లో. దీంట్లో జ్యోతిష్యం అంటే అంతులేనిది ఇది. ఎందుకంటే ఆ రోజులలో పాతకాల ప్రాచీన కాలంలో ఇంతకు ముందు ఏదన్నా రాజులు, మహారాజులు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇంట్లో జింక తలకాయ, దున్నపోతు తలకాయ అవి పెడతారు.
అవును.
ఎందుకంటే వాళ్ళు పెట్టేది దేనికి? వాస్తు జ్యోతిషులు చెప్తారనమాట. ఈ వస్తువు పెట్టండి, పెట్టుకుంటే మీరు ఎప్పుడు మీ కాడ మేము ఉండంగా జ్యోతిషులు, అందువల్ల మీరు రాజులు కాబట్టి మీరు ఎప్పుడైనా బయటికి వెళ్ళేప్పుడు ఆ దాని ముఖం చూడండి, వెళ్ళిపోండి అంటారు. అలాగనే కానీ ఇప్పుడు ఈ జింక తలకాయనంగా దున్నపోతు తలకాయలు పెట్టలేరు, ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రాబ్లం కదమ్మా.
అవును.
అందువల్ల అది పెట్టుకోకుండా పేర్లు పట్టి కొంతమంది రాజులు జ్యోతిషులు పిలిపించుకుంటారు, పురోహితులు పిలిపించుకుంటారు. ఏమండి మరి మా జాతకం చెప్పండి, మా రాజ పరిపాలన ఎలా ఉంది, ఇప్పుడు అవతల రాజు ఇంప్రూవ్మెంట్ అయిపోతున్నాడు, అవతల రాజు ఇంప్రూవ్మెంట్ అవుతున్నాడు, మరి మేము రాజులమే, ఆయన రాజే, మరి ఆయనకి ఇంప్రూవ్మెంట్ కావటం ఏంటి, మేము నాలుగు పక్కలలో ఆయన పేరు రావటం ఏంటి, మేము అదే జాతికి చెందిన వాళ్ళమే, మేము రాజులమే, మేము గొప్ప వాళ్ళమే, మాకేం ప్రాబ్లం అని పిలిపించుకుంటారు రాజులు జ్యోతిషుల్ని, పురోహితుల్ని పిలిపించుకొని వాళ్ళు చెక్ చేసుకుంటారు.
ముఖాన్ని పట్టి వారి చేయి రేఖలు పట్టి చూసిన తర్వాత, బాబు రాజుగారు పేరు గొప్పవాడివే, దండివాడివే, కానీ కొన్ని గ్రహాలు నిన్ను పీడిస్తున్నాయి. నీ పేరు నీ కిలా చుట్టే రాజకిలా చుట్టే తిరుగుతుంది కానీ బయటికి పోవట్లేదు, మరి ఎందువల్లండి అని వాళ్ళ గురువుల్ని మాలాంటి మా తాతల ముత్తాతల కానించి వచ్చే మా విద్య అప్పుడు అడుగుతారనమాట. ఏమిటండి దేనికి ఇట్లా జరుగుతుందంటే కొన్ని కొన్ని ఆటంకాలు ఉంటాయి, కొన్ని కొన్ని మంత్రాలు, కొన్ని కొన్ని చేతబడులు, కొన్ని కొన్ని సభకట్టు అంటారు దాన్ని. సభకట్టు. సభకట్టు అంటే మనం సభలో పోయినామనుకోండి, ఒకరిని చూస్తే దండం పెట్టబుద్ధి అయింది,
అవును.
ఒకరిని చూస్తే ఆయనకి ఎందుకు దండం పెట్టాలి అని మన ఆత్మ మన మనసు అనిపిస్తుంది, ఆయనకి దండం పెట్టాలని. కానీ అది సభకట్టు కట్టేశారండి. ఆ సభకట్టుని తెంపేస్తే నీ రాజు పరిపాలన బాగుంటుందండి అని ముఖం చూసి ఆయన చేయి రేఖలు బట్టి ఇవన్నీ చెబుతారంటే. అంటే అది ఇప్పుడు సంది కాదు, ప్రాచీన కాలం నుంచి. ఇగోండి రాజుగారు, ఇక మీ జాతకం ఎలా ఉంది, ఇగో ఈ గుడికి వెళ్ళండి. ఓ ఫస్ట్ దేవుడు, అమ్మా నాన్న, ఆ తర్వాత దేవుడు, ఆ తర్వాత గురువు. చదువు నేర్పినా సరే, ఆయన పూజలు నేర్పినా సరే, మాతాపిత, ఆ తర్వాత దేవుడు, ఆ తర్వాత గురువు. అలాగనే ఇప్పుడు వాళ్ళకి అంత చెప్తే వాళ్ళన్నీ పూజలు చేసుకుని మాలాంటి వాళ్ళు పిలిపించేసి పూజలు పీజలు చేస్తే వాళ్ళు అమోఘంగా సంతోషంగా మళ్ళీ ఆ రాజు అవతల రాజు అట్లా పేరు తెచ్చుకుంటూ మళ్ళీ ఈ రాజు కూడా పేరు వస్తుంది. మళ్ళీ ఆ రాజు పిలుస్తాడు, అబ్బా ఇంతకుముందు చల్లబడిపోయిన రాజు మరి ఇప్పుడు ఎట్లా వచ్చేసిందే అన్నప్పుడు చెప్తారు కదా మహామంత్రులు వాళ్ళంతా ఉంటారు కదమ్మా, భటులు వాళ్ళు, అరే గురూజీ గారు వచ్చారు, రాజుల గారికి వచ్చారు.
అవును అవును.
ఇప్పుడు మన దాంట్లో మైకే కదా మోతు, మన నోరే మోతు, ఆ దాన్ని పుస్తుని ఊదేస్తారు.
అవును.
ఊదేస్తామంటే డగా డగా డగా. ఇప్పుడంతా ఫోన్లు, అప్పుడు ఏం ఫోన్లమ్మా, డప్పులే కదా. ఎక్కడున్నా సరే ఫలానా రాజు ఫలానా స్థానంలో ఆ దండూరా వేసేసి ఫలానా రాజుగారు రావాలి, ఫలానా జ్యోతిష్యులు వస్తున్నారు, ఆయనతో మాట్లాడటానికి మీరందరూ రావాలో అని కొడతారు.
దండోరా వేసేవారు.
అప్పుడు వచ్చి మాట్లాడతారు.
ఇవన్నీ నమ్మచ్చు అంటారా?
అంటే అమ్మా మనిషికి నమ్మకం ప్రధానం. నమ్మచ్చు అంటే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. చెట్టు పేరు చెప్పి ఇప్పుడు కాశ్మీర్ పండ్లు అంటారు కదా, యాపిల్ కాశ్మీర్లో పండుతున్నాయా?
అవును. లేదు.
పక్క కూడా పండుతూనే ఉన్నాయి కొన్ని కొన్ని ప్రదాతల్లో. కొన్ని కొన్ని దేశాలలో పండేప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇది కాశ్మీర్ యాపిల్ అంటారు. అట్టక్క చెట్టు ఇప్పుడు జంజ వేసుకున్న వాళ్ళంతా పండితు గారు జంజ వేసుకుంటారు కదా, అందరూ బ్రాహ్మణ్ అవుతారా?
అవును.
కాదు.
అవరు.
నల్లకోటు ప్రతి వాళ్ళు వేసుకుంటారు, లాయర్ కాదు కదా. అట్లాగే బొట్లు అందరూ పెట్టుకుంటారు, వాళ్ళు జ్యోతిష్యులు ఉండరు. కొంతమంది కాడ కొన్ని కళలు ఉంటాయి. ఆ కళలు తెలుసుకున్నవాడు, అలా కళలు తెచ్చుకున్నవాడు చాలా మహనీయుడు. భక్తి, ప్రేమ, విశ్వాసం ఉండవాడు ఎప్పటికీ చరిత్రలో చెడిపోడు. ఇప్పుడు కొంతమంది పిల్లగాళ్ళు దేవుడు ఎక్కడున్నాడు, దైవం ఎక్కడుంది అని అడుగుతారు. కానీ క్వశ్చన్ రాంగ్ క్వశ్చన్. ఎందుకంటే దేవుడు ఇప్పుడు గాలి ఉందమ్మా, అది కనపడుతుందా?
కనిపించదు.
అంతే కదా. అట్లక గాలి కనపడదు. కొన్ని కొన్ని దేవుళ్ళు కూడా ఉంటాయి. ఇప్పుడు దాన్ని పోతుంటే ఎప్పుడు నాకు డబ్బులు లేవు డబ్బులు లేవు అన్నాం అనుకోండి, ఆ లక్ష్మీదేవ చూస్తుంది, అరే డబ్బులు పెట్టినా కూడా నాకు ఆ డబ్బులు లేవు సదస్సు అంటే వాడు గోయిందా, మళ్ళీ బుక్కా బిగ్గిర అయిపోతుంది. అలాగనే కొన్ని కొన్ని నమ్మకమే ప్రధానం. నమ్మిన వాడు, దేవుడు నమ్మిన వాడు ఎప్పటికీ చెడిపోడు.
అయితే మీరు ఇప్పుడు అంటున్నారు కదా గురుగారు, నమ్మకమే ప్రధానం అని చెప్పి.
వాస్తవమైన విషయం.
ఇప్పుడు మనం లైవ్ లోనే ఉన్నాం, రికార్డ్ అవుతుంది కాబట్టి.
కరెక్ట్.
నా పేరు, నా ముఖం, నా చేతు చూసి నాది ఎలాంటి స్వభావం అనేది చెప్పండి.
నీ స్వభావం ఎలాంటిది? ఏది చెయ్యి, ఎడమ చెయ్యి, రేఖ, ధనరేఖ. ఇక్కడ చూడమ్మా, ఎక్స్ ఉంది చూడు, ఎక్స్ ఉందా ఇక్కడ? ఎక్స్ ఇక్కడ ఉంది. అయితే ధనరేఖ ప్రయోగం, విద్య నీకు తక్కువైనా ఆలోచన పెద్దది. ధనరేఖ ఉంది అంటే పెద్దల ఆస్తి వల్ల పైకి వచ్చేదానివి కాదు, సొంత ఆలోచన సొంత లైన్లోనే నువ్వు సాధిస్తావు. అదొకటి ఉంది. రెండోది, అసలు ఈ మీడియా లైన్లో కూడా నువ్వు అనుకోలే, అనుకోకుండా వచ్చేసావు. అర్థమైందా? అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి. అయితే దీంట్లో వచ్చిన కాంచి కూడా ధైర్యం వచ్చింది, ఆలోచన వచ్చింది. మాలాంటి వాళ్ళతో కలుస్తుంటావు కాబట్టి. ఎందుకంటే పాతకాలంలో వాల్మీకిలు, రామాయణం రాసేది వాల్మీకి ఆ రోజులలో. ఈ రోజులో వాల్మీకిలు మీరే కదా. మంచైనా చెడైనా బయటికి తెచ్చేది మీరు. అందువల్ల నీ జాతక ప్రకారంగా చూస్తే నీకు లక్ష్మీ భోజనానికి ఎలాంటి తక్కువ ఉండదు. నువ్వు చేసే పనిని కూడా భగవంతుడు సాధిస్తాడు. లైన్ వచ్చేసింది కాబట్టి మీకు భగవంతుడు ఆశీర్వాదంలో భగవంతుడు నమ్ముకో, నీకు అన్ని విధాలుగా బాగుంటాయి.
ఇప్పుడు మీరు చేయి చూసి చెప్పారు, నా ముఖం ఏం చెప్తుంది గురుగారు?
నీ ముఖం చూస్తే అమ్మా, నీ ముఖం ఏం చెబుతుందంటే ఎప్పటికైనా అన్నం వస్త్రానికి తక్కువ ఉండదు. రెండోది, అన్న వస్త్రానికి తక్కువ ఉండదు. నీ జాతకంలో నువ్వు ఏదైనా చేసావనుకో, పట్టుదల పట్టావనుకోండి, ఆ పట్టుదల సాధించిన దాకా నీ మనసు ఒప్పదు. సాధించాలి అని ఒక నీ ముఖలో కళ, నీ ముఖము కళ అలా చెప్తుంది. ఎందుకంటే స్థానం తీసుకోవాలి, పెద్ద స్థానం, ఇల్లు, 4 చక్రాల బండి తీయాలి. ఎందుకంటే నీ ముఖముల కళ 10 మందిలో మంచి స్థానం తెచ్చుకోవాలి. ఆ భగవంతుడు కూడా నీకు ఆ ముఖంలో కనపడుతుంది అనమాట. దైవభక్తి ఉంది, మనసులో ఎక్కువ ఉంది, అలాగే నీ ముఖంలో కనపడుతుంది.
<laughs> ఇప్పుడు నా చెయ్యి నా ముఖం చూసి చెప్పారు, మరి పేరు?
నీ పేరు ఏం పేరమ్మా?
దేవిక అండి.
దేవిక. అంటే పేరులోనే ఉంది కదమ్మా కళ.
దేవిక అర్థమవుతుందా?
అంటే ఇప్పుడు దేవిక అనే వాళ్ళు చాలా మంది ఉంటారు కదా.
దేవిక అని చాలా మంది ఉంటారు కానీ చేయిలు వేరుంటాయి కదా.
ఇప్పుడు చేతిది ముఖానికైతే ఒప్పుకుంటాను, ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది.
వాస్తవం.
మరి పేరు అనేది ప్రతి ఒక్కరికి అంటే చాలా మందికి ఉంటూ ఉంటుంది.
ఆ దేవిక అంటే అమ్మా, ఇప్పుడు మానవ పేరు లేడీస్ జెంట్స్ ఉన్నారు కదండి. ఇప్పుడు పేరు పెడతాం ఎందుకు? ఏ బాబు అంటే వాడు అందరు బాబులు తిరిగి చూస్తుంటాడు, ఓ అమ్మ అంటే అందరూ తిరిగి వస్తుంటారు. ఇప్పుడు 10 మందిలో 100 మందిలో ఉన్నా కూడా అమ్మా దేవిక అంటే వెనక తిరిగి చూస్తావు. అంటే పేర్లు ఎంతమంది ఉన్నా కూడా మన రేఖల బట్టి, మన నేత్రాల బట్టి, మన ముక్కును బట్టి, మన ఫేస్ను బట్టి. ఎందుకంటే దేవికా పేరులో ఎవరి కింద లోపడే జీవితం కాదు. ఇప్పుడు స్థానం అన్నది కూడా మారింది. ఇప్పుడు మూడో స్థానం, రెండో స్థానంలో ఇప్పుడు మీరు ఉన్నారు ఇక్కడ. అర్థమైందా పని? ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ పేరులో, దేవికా పేరులో ఉంటుంది. ఆ భగవంతుడు మీకు ఎప్పటికైనా సపోర్ట్ చేస్తాడు. భగవంతుడు కూడా ఎక్కువ ప్రార్థన చేయండి శివయ్యని. ఎందుకంటే ఆత్మహి పరమాత్మ అంటాడు. ఈ శరీరము 4 రోజులదే, 3 రోజులు మనం స్నానం చేయకపోతే వాసన వస్తుంది.
అవును.
ఇలాంటి శరీరాన్ని ఎప్పుడు ఎవరైనా ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని అర్పితాలు సంపాదించినా, ఎన్ని సంపాదించినా కూడా ఆ మనిషి చనిపోతే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఉంచుతారు. మనిషిని కొనరు, కొనరమ్మా, కొనరు. కానీ పోర్క్ అంటారుగా ఇంగ్లీష్లో, తెలుగులో ఏదే అంటారు, పంది అంటారు. అది చచ్చిపోతే కొనుక్కొని తింటారు.
అవును.
మానవ జీవితము అలాంటిది, ఉన్నంతసేపే మానవుడు లెక్క. ఎందుకంటే మనం చేసే పుణ్యాల బట్టి, మనం చేసే ప్రార్థనలు బట్టి, మనం చేసే అన్నదానాల బట్టి, మనం ఏమేం చేస్తామో ఆ భగవంతుడు మనకి ఎప్పుడు సపోర్ట్ చేస్తారు. దేవిక, నీకు భగవంతుడు సంకల్పన నీకు ఉంది కాబట్టి నీకు ఎలాంటి రీమార్క్ రాదు. దేవికలు ఎంతమంది ఉన్నా ఒక్కొక్క దేవికి ఒక్కొక్క కళ ఉంటుంది. అర్థమైందా?
<laughs>
అలాగనే మీకు ఆ దైవ సంకల్పం మీకు ఉంది కాబట్టి మీకు జయప్రదంగా కొత్త సంవత్సరం వస్తుంది. అర్థమైందా? మీకు ఇంకా కొన్ని కొన్ని కొత్త కొత్త పనులు
అయితే ఇప్పటి వరకు మీరు చెప్పేదంతా కూడా భవిష్యత్తులో ఏం జరుగుతుందని చెప్పారు కదా.
చెప్తున్నాము.
మేము నమ్మడానికి కానివ్వండి, లేకపోతే చూసే ప్రజలు నమ్మడానికి ముందు ఏం జరిగిందని చెప్పగలరా? ఏదైనా ముందు ఏం జరిగిందని చెప్పగలరా?
ఏందమ్మా ఇప్పుడు ముందు ఏం జరిగిందంటే ఇప్పుడు నేను దేవుణ్ణి అయిపోతానుగా.
అంటే నమ్మాలి అంటే ఒక సాక్ష్యం ఉండాలి కదా గురుగారు.
వాస్తవం. ఎందుకంటే ముందు ఏమి జరుగుతుంది అని, ఎందుకంటే దేవుడు ఎందుకు మాట్లాడు? మాట్లాడతాడా?
మాట్లాడు.
మాట్లాడు.
దేవుడు మాట్లాడు కానీ మీలాంటి వాళ్ళ చేత మాట్లాడిస్తారు కదా.
అదే చెప్తున్నాను. దేవుడు ఎందుకు మాట్లాడాలంటే ఇప్పుడు కోర్టు ఉంది కదమ్మా, ఆ న్యాయదేవతకి ఏం చేస్తారు? గుడ్డ కడతారు.
అవును.
గుడ్డ కడతారా కట్టరా? న్యాయదేవత గుడ్డ కడతారు. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, పోతూనే ఉంటాయి. అలాగనే ఇప్పుడు కూడా మానవుడికి ఫస్ట్ దేవుడు, దేవుడి ద్వారాగా మనం కొన్ని మాకు ఆ ఎఫెక్షన్ మాకు పవర్ ఇస్తారు కాబట్టి కొన్ని కొన్ని విషయాలు మేము అది మా ఇప్పుడు ఇచ్చే కాదు, ఇది పాతకాలంలో నెహ్రూ గారి నుంచి అబ్దుల్ కలాం గారు ఉన్నారు కదా, ఆయన తమిళనాడులో ఉంటాడు, ఆయన కూడా చెప్పినాం మేము అమ్మ.
ఎప్పటి నుంచో వచ్చింది అంటారు. అవును.
ఇప్పుడు సీఎం పాండిచేరి సీఎం రంగస్వామి ఇప్పుడు ఆమె కూడా చెప్పాం,
అంటే ఇప్పుడు మామూలుగా అందరికీ చెప్పారు గురుగారు, కరెక్ట్.
అది చెప్తాం. మన ఇప్పుడు ఇక్కడ మన గవర్నర్ ఉందా తమిళ సాయి, ఆమె కూడా చెప్పాను నేను.
అవును. అదే ఇప్పుడు ఇంకేం లేదు గురుగారు, భవిష్యత్తులో ఏం జరుగుతుందని చెప్పారు కదా, సో ముందు ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చెప్తే ఒక ఇదిగా ఉంటుంది.
ఆ భవిష్యత్తులో ముందు ఏం జరిగింది, ఇప్పుడు ముందు జరిగిన విశేషం అయిపోయింది, జరగబోయేది ఇప్పుడు మనకు కావాలి.
ఆహా, నేనేమంటున్నానంటే గురుగారు, నమ్మాలి అంటే ఒక సాక్ష్యం కావాలి కాబట్టి గతంలో ఏం జరిగింది అనేది కూడా మీరు ఒకటో రెండో చెప్తే ఇది నిజమని ప్రజలు కూడా నమ్ముతారు కదా.
ఓకే,
అలా.
ఎందుకంటే అమ్మా వాస్తవమే. ఇప్పుడు ఫలాన్ని చెప్తాను, ఫలాన్ని జరిగిపోద్దని చెప్తాను అనుకోండి, అది రావాలిగా టైం, అది రావాలి కదా. అలాగనే ఏం చెప్తానంటే మనిషి మానవులై పుడితే ఫస్ట్ అమ్మ నాన్న ముఖ్యమైన విషయం. అది ఆడబిడ్డలైనా కానీ మగవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ నా మెసేజ్ ఏంటంటే మాతాపిత వాళ్ళకి మించిన దేవుడు లేరు, వాళ్ళు ముఖ్యంగా దేవుళ్ళు. ఆ తర్వాత శివయ్య ఉన్నాడు, అమ్మవారు ఎన్నో ముక్కోట దేవతలు ఉన్నారు. వాళ్ళ నమ్మి మీరు పోతే మీకు అన్ని విధాలుగా పాస్ అవుతుంటారు, అన్ని విధాలుగా సక్సెస్ అవుతుంటారు. ఇంకా ఒడిదుడుకులు ఏదైనా అయిందనుకోండి, మాలాంటి వాళ్ళు సంప్రదించండి, మేము చెప్తాము, జ్యోతిష్యం చెప్తాము, పూజలు చేస్తాము, కొన్ని కొన్ని కట్లు కూడా కడతాము. అది సంతానాల గురించి అయినా, బిజినెస్ గురించి అయినా సరే, కుటుంబ సమస్యలైనా సరే, ఆరోగ్యాలు, భర్త భార్య సమస్యలైనా సరే, కొన్ని కొన్ని విషయాలలో మమ్మల్ని సంప్రదించితే వాళ్ళకి కొన్ని కొన్ని రూట్ చెప్తాం. ఈ రూటుకు పోండి, ఈ రూట్లో ఉంటే బాగుంటుంది, ఈ భగవంతుడి కాడికి వెళ్ళండి, ఈ స్వామిని పూజ చేసుకోండి, ఈ బట్టలు ఈ డ్రెస్ ఈ వారంలో ఈ డ్రెస్ వేయండి, వచ్చే వారం ఈ డ్రెస్ వేయండి, ఆ తర్వాత ఈరోజు ఆ సూర్యుడికి నీళ్ళు వాటర్ తులసి పూజ చేయండి అని కొన్ని కొన్ని సొల్యూషన్లు చెప్తాం. అట్లక సంప్రదిస్తే దానికి ఆరు చెప్తాం. ఎందుకంటే గురువు లేని విద్య గుడ్డిద్య అంటారు. దేనికైనా ఒక గురువు ఉండాలి. ఇప్పుడు మన చదువు చెప్తే మన గురువు గారు చదువు నేర్పుతారు, జన్మించిన తల్లిదండ్రుల ద్వారాగా భగవంతుడు ఆశీర్వాదం. అందువల్ల ఎవరు ఏదైనా కావాలంటే సంప్రదించితే వాళ్ళకి ఆ స్థలాలు కొన్ని రూట్లు చెప్తాము, వాళ్ళకి అన్ని విధాలుగా బాగుంటారని మా భగవంతుడు ప్రార్థిస్తున్నాము.
Thank you గురుగారు. Thank you.
ఓం నమ శివాయ అమ్మ, ఓం నమ శివాయ.